ఆరాధించే వాళ్ళు జాతి భేదం లేదు, కుల భేదం లేదు, వర్గ భేదం లేదు, అలాగని ఈ జెండర్, ఈ లింగ భేదం కూడా దేవునికి లేదు. ఎప్పుడు మనం దేవుణ్ణి కులానికి ఆపాదించకూడదు. నిజానికి చరిత్ర ఏం చెప్తుందనంటే, దీని వెనకాల ఉన్న చరిత్ర, ఈ నపుంసకుడు ఎందుకు తిరిగి వెళ్ళిపోతున్నాడు అని అంటే, అతను నిజానికి ఆరాధించడానికి వచ్చాడు, కానీ ప్రజలు అవమానపరిచారు. ఎందుకు అవమానపరిచారు అంటే, నిజానికి ఇలాంటి నపుంసకులకి దేవాలయంలో ప్రవేశం లేదు వాళ్ళ ధర్మశాస్త్రం ప్రకారం. ఎందుకనంటే బైబిల్ అలా రాయబడింది, వారి అంతరంగా ఏదైతే పాటలు అయితే ఉంటాయో అవి గాయపరచబడిన దేవాలయంలోనికి అతనికి ప్రవేశం లేదని రాయబడింది. అయితే అతను తిరిగి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు మనుషులు ధిక్కరించినా కూడా ఎవరు వదిలిపెట్టరు? దేవుడు వదిలిపెట్టడు. అందుకని ఫిలిప్పుని ప్రేరేపించి అతని దగ్గరికి పంపించి అతను ఒక ఆందోళనలో ఉన్న కలిగిస్తారు, లేకపోతే ఆటంకాలు పెడతారు. కానీ దేవుడు మన జీవితాల్లో పనిచేస్తాడని నమ్మిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన దర్శించాడు. కాబట్టి విశ్వాసం ఎప్పటికీ కోల్పోకూడదు. ఆరాధించలతో ఉన్న ఎవరు నపుంసకుడి హృదయాన్ని ఆదరించిన దేవుడు ఎలా ఆదరించాడంటే, ఫిలిప్పును పంపించి ఆ ఆరాధికుడికి సరైన, చాలా మంది చూడండి, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో తెలియక వారి పద్ధతుల్లో ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి దేవుడు తన పద్ధతిని తెలియజేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. మీరు ఇంకొంచెం ముందుకు వెళ్తే, ఇప్పుడు 9వ అధ్యాయం ఎంట్రన్స్లో ఉంది కదా ఈ వాక్య భాగం. 10వ అధ్యాయంలో ఎవరు కనపడతారు? నికోదేము కనపడతాడు కదా. కాబట్టి విశ్వాసంతో ముందుకు సాగడం అనేది క్రైస్తవ్యంలో చాలా ప్రాముఖ్యమైన అంశం. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను ఎక్కడ తీసుకొస్తున్నానంటే, ఒక ఆరాధికుడికి ఖచ్చితంగా ఏముండాలంటే విశ్వాసంతో ఆరాధించే స్థితి ఉండాలి. ఎందుకు విశ్వాసంతో అని అంటున్నానంటే, ఎప్పుడైనా అన్నాడు, నమ్మిక కోల్పోవద్దు, నిరీక్షణ మానొద్దు, నా యందు నిరీక్షణ ఉంచండి, నా యందు నిరీక్షణ ఉంచిన వాడు ఎప్పటికీ కూడా సిగ్గునొందడు అని రాయబడుతుంది లేఖనం. కాబట్టి బైబిల్లో నుంచి మీకు కూడా నిడాబరంగా నిర్భయంగా ఉన్నారో దానియేలు గ్రంథంలో నుంచే ఆ మూడు సందర్భాలని నేను ముందుకు తీసుకొస్తాను. వారి నిత్యం మన ప్రభువుకు దేవుడు ఏమని పేరు పెట్టాడు యెషయా గ్రంథంలో? సమాధానకర్త అని అన్నాడు కదా. ప్రభువు కూడా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మన జీవితాల్లో ఏమి ఇవ్వాలనుకున్నాడు? శాంతిని, సమాధానాన్ని. నా శాంతినే మీకు అనుగ్రహించుతున్నాను, అది లోకం ఇచ్చినట్టుగా కాదు, నా శాంతినే నేను మీకు ఇస్తున్నాను. దానియేలు గ్రంథంలో ఏం జరుగుతుందనంటే, నిజానికి ముగ్గురే ముగ్గురు వ్యక్తులు అంతమందిలో కూడా ఫైండ్ అవుట్ అవుతారు. ఇలా అంటాను, ఎన్ని లక్షల మంది ఉన్నా కూడా అందరూ సాష్టాంగ పడితే నిలబడిన వ్యక్తులు కనపడతారా? కనపడరా? ఖచ్చితంగా కనపడతారు. అప్పుడు ఎలా ఉంటుంది మనకి? ఇంతమందిలో మేము ముగ్గురమే నిలబడ్డామా, కనీసం ఒక 100 మంది ఉన్నా మాకు సపోర్ట్గా ఉందినేమోనన్న ఆ ధైర్యం ఉంటుంది కదా. కానీ అలాంటి ధైర్యం ఏది లేదు. ఎలా ఉందంటే పరిస్థితి.
అధ్యాయం 16 వచనం. షడ్రక్ మేషక్ అబేద్నెగో రాజుతో ఎలాగూ చెప్పి, నెబుకద్నెజరు ఇందును గూర్చి ప్రత్యుత్తరమియ్యవలనన్న చింత మాకు లేదు. నేను ఇప్పుడు మాట్లాడుతున్న భాషలోనికి ఆ పదాన్ని తీసుకురమ్మంటారా? నీకు ఏం చెప్పాలా అన్న ఆందోళన మాకు లేదు అని చెప్పారు. విశ్వాసం ఎప్పుడు కూడా ఆందోళనలోనికి వెళ్ళదో, అక్కడ ఖచ్చితంగా విజయం ఉంటుంది. కానీ పరిస్థితులు ఏదో జరిగిపోతున్నట్టుగా అపవాది మన దగ్గరికి ఎందుకు తీసుకొస్తాడంటే, వాడికి ఒకటి తెలుసు, ఆందోళన కనుక వీళ్ళ హృదయాల్లో పెట్టగలిగితేలో ఉన్న ప్రతి స్థితిని కూడా అది మింగేస్తుంది. మనం ఇంకా ఆందోళన చెందుతున్నవాడు ఏమైనా దేవుడు నిదానించు, ప్రమాదం వచ్చినప్పుడు మాత్రం ఆలోచించు, అప్పుడు మాత్రం ఆలోచించు అని అన్నాడు. అంటే ఆందోళనలో మనకి ఏముండదు, ఆలోచన ఉండదు, స్పృహ ఉండదు. అది మనల్ని ఒత్తిడి చేస్తూ ఉంటుంది, కంగారు పెడతా ఉంటుంది. అవునా? మీరు గమనించండి, ఎప్పుడన్నా ఆందోళనకరమైన మాటలు మీరు విన్నప్పుడు మీరు గమనించండి, ఆ వాక్యము, ఆ వాగ్దానం, ఈ ఆలోచనలు ఏవి కూడా మన దృష్టిలోనికి రానివ్వదు, నెమ్మదిగా మనల్ని ఆలోచింపనివ్వదు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆపత్కాలమందు ఆలోచించు అని చెప్తున్నాడు. వీళ్ళు ఎంత బాగా ఉత్తరం ఇచ్చారు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి ప్రత్యుత్తరం ఏమి ఇయ్యవలనన్న చింత మాకు. మీరు చూడండి, అక్కడ కన్విన్స్ చేస్తున్నట్టుగా ఏమైనా ఉందా? అది కాదండి, మా ప్రభు ఇలా చెప్పాడు అని ఏమన్నా ఆందోళనతో ఏమైనా కన్విన్స్ చేస్తున్నట్టుగా ఉందా? ఎంత నిర్భయంగా ఉన్నారు, సూటిగా చెప్తున్నారు. ఇంతమంది సాగిలు పడిపోయారు, మేము ఒక్కలమే నిలుచుని ఉన్నాం అని చెప్పి భయం ఏమాత్రం వాళ్ళని ఆవరించలేదు. వాళ్ళ విశ్వాసం ఏమని మాట్లాడిస్తుందనంటే, అసలు నీకేం చెప్పాలి, నిన్ను ఎలా కన్విన్స్ చేయాలి, నిన్ను ఎలా బతిమాలుకో, ఈ చింత మాకు లేదు అని చెప్తున్నారు. ఈ మాట వినగానే రాజు ఏమయ్యాడు? ఇంకా ఇలా చెప్తున్నారు వాళ్ళు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఈ వేడిమి గల ఈ అగ్నిలో నుండి మమ్మల్ని తప్పించుటకు రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మను రక్షించెను. ఒకవేళ రక్షించక పోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపము, నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమని తెలుసుకొనుము. నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే, నువ్వు ఏం చేసినా కూడా మేమైతే మాత్రం నీ ప్రతిమకు శిరస్సు వంచము అని చెప్పారు. నిజంగా వీళ్ళు ఏదో బయటికి మాట్లాడుతున్నారంటారా, నిజంగానే ధైర్యంగా మాట్లాడుతున్నారు? ధైర్యంగానే మాట్లాడుతున్నారు. విశ్వాసం ఎప్పుడు కూడా దేనికి భయపడదు. విశ్వాసం లేనివాడు ఏం చేస్తాడంటే ఆందోళన చెందుతాడు. ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ దగ్గర ఏమీ లేదు, విశ్వాసం లేదు. అందుకనే దాన్ని చూసి ఏమనుకున్నారు? ఆందోళన చెందారు. ఆందోళన చెంది ఎవరిని దూషించడం ప్రారంభించారు? మోషేని, దేవుణ్ణి దూషించడం ప్రారంభించారు. ఆందోళన చెందినవాడు ఏం చేస్తాడో తెలుసా? ఫస్ట్ మనుషుల్ని దూషిస్తాడు, లేదంటే దైవాన్ని దూషిస్తాడు. ఆందోళన చెందినవాడు ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేయండి, వెంటనే వాడి నోటి నుంచి వచ్చే పదం దేవుణ్ణి దూషించడం.
ఎందుకంటే అక్కడ ఏమి కరువైపోయిందనంటే, విచిత్రం ఏంటనంటే ఆందోళన ఎప్పుడు ఇంకా ఏమీ జరగకుండానే వస్తుంది. మీరు చూడండి, అది ముగిసిపోయిన తర్వాత ఆందోళన వస్తుందా? ఇంకా ఏమీ జరగకుండానే ప్రారంభమయ్యేది ఆందోళన. కానీ మనం ఎక్కడ దాకా ఆలోచించి ఆందోళన చెందుతాం? దాని ముగింపు దాకా ఆలోచన చేసి ఆందోళన పడతా ఉంటాం. మనకు చిన్న వార్తే వినపడుతుంది, ఏంటి ఎక్కడో పడిపోయారంట అని. మన ఆందోళన ఎక్కడ దాకా వెళ్ళిపోద్ది? వాడు చచ్చిపోయాడు అన్నంత వరకు కూడా వెళ్ళిపోద్ది. తీరా వెళ్ళి అక్కడ చూస్తే అక్కడ ఉండేదంటూ ఏమీ ఉండదు. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, ఆందోళన ఎప్పుడు కూడా నీకున్న విశ్వాసాన్ని అది మింగివేసేటట్టుగా మారిపోద్ది. విశ్వాసమే లేకపోతే నిజంగా నువ్వు ఆందోళన చెందిన పరిస్థితులు నీ జీవితంలో కనబడతా ఉంటాయి. ఆ మాట అనగానే రాజు ఏమైపోయాడు చూడండి, 19వ వచనం. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొంది షడ్రక్ మేషక్ అబేద్నెగోలని వారి విషయములో ఆయన ముఖము వికారమాయను గనుక గుండము ఎప్పటికంటే ఏడంతలు వేడిమిగా చెయ్యమని ఆజ్ఞ ఇచ్చాను. గుండం ఏమైంది? వేడి పెరిగిందా తరిగిందా? మనం ఇచ్చే ప్రత్యుత్తరాలకి పరిస్థితులు ఇంకా తీవ్రమవుతున్నట్టుగా కనబడతాయి. మనం ఇచ్చే విశ్వాసంతో ప్రత్యుత్తరానికి మనం ఏమనుకుంటామనంటే ఇలా మాట్లాడగానే అలా మార్పు వచ్చేస్తుంది అనుకుంటాం. అప్పుడు ఏమవుతుంది? అది ఇంకా తీవ్రం అవుతుంది. అప్పుడు మనం ఏమనుకుంటాం? ఎప్పుడైనా డోస్ ఎందుకు పెంచుతారనంటే లొంగలేనప్పుడు. ఫస్ట్ పోలీస్ స్టేషన్లో కూడా ట్రీట్మెంట్ ఎలా మొదలు పెడతారు? చిన్నగానే. థర్డ్ డిగ్రీలోకి ఎప్పుడు వెళ్తారు? వీడు లొంగలేనప్పుడు. అపవాది కూడా మనల్ని కొంచెం కొంచెంగా ఉంచుతాడు. కొంతమందిని అనుకుంటాడు వీడికి 10 డిగ్రీలు బలం పెడితే సరిపోద్ది, వీడు ఇరిగిపోతాడు అని. కొంతమంది 20 డిగ్రీలు బలం పెడితేనే కానీ విరగరు. కొంతమంది వాడు ఎంత బలం పెట్టినా కూడా వాళ్ళు బ్రోక్ అవ్వరు, వాళ్ళు విరిగిపోరు. ఎందుకనంటే ఖచ్చితంగా ఈ పరిస్థితులన్నింటినీ మార్చడానికి దేవునికి ఒక్క క్షణము చాలు అన్న సంగతి వాళ్ళు గ్రహించిన వారు. కనుక వాళ్ళు ఏడంతలు వేడిమి గల అగ్నిగుండాన్ని ప్రజలు చూస్తున్నారు. కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఏం చూస్తున్నారంటే ఆ గుండములో నుంచి కూడా ప్రభువు మమ్మల్ని తప్పించగలిగిన సమర్థుడు అన్న విషయాన్ని చూస్తున్నారు. కొన్నిసార్లు సమస్య గుండానికి బయట కాదు, ఎక్కడ పరిష్కారం దొరుకుతుంది? గుండానికి లోపలే పరిష్కారం దొరుకుతుంది. మనం ఏమనుకుంటాం, అసలు దాని దగ్గరికి వెళ్లకుండానే ఏదో ఒక వర్షం వచ్చి ఆ గుండం మొత్తం ఆరిపోతే అప్పుడు దేవుని కార్యం అని అనుకుంటాం. కానీ దేవుని కార్యం కొన్నిసార్లు ఎక్కడ ఉంటుందో తెలుసా? లోపలే ఉంటుంది. దానిలోనికి మనం ప్రవేశించాలి.
కాబట్టి ఆందోళన ఏం చేస్తుంది అని అంటే ఎప్పుడు తీసేయి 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 అని అంటది. కానీ దేవుడు దాన్ని ఎదిరించే సామర్థ్యాన్ని ఇస్తాడు, దానిలో నుంచి బయటపడే చేస్తుంది. మీ విశ్వాసం ఆందోళన కూడా అంతం చేయగలదు. విశ్వాసాన్ని పట్టుకుంటే ఆందోళన అంతమవుతుంది, ఆందోళన పట్టుకుంటే విశ్వాసం. మాటలు ఎక్కడా కూడా మనం అక్కడికి వెళితే ఇది ఇలా ఉంటది అన్న ఊహ ఉంది. ఆయన తన దూతను పంపి తను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి గాక మరిది ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుణ్ణి సేవింపకయు వ్యర్థపరిచిరి. కాగా నేనొక శాసనమును నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక మరి ఏ దేవుడు లేడు. ఇంకా కాగా ఏ జనములో, రాష్ట్రములో, భాషలో దేంట్లోనైనా కూడా అబద్నిగో, షడ్రక్ మేషక్ అబద్నిగోల వారి దేవుడు ఎవడు దూషించునో వాడు తుత్తునీయులుగా చేయబడును, వాని ఇల్లు పెంటకుప్పగా ఎంచబడును. ఇతడే దేవుడు అన్న మాట తాకీదులు తమ రాజ్యాలన్నిటికీ కూడా వెళ్ళిపోయాయి. ఒకటి ఉన్నవాడు కూడా తెలుస్తుంది ఏమని, రేపు పొద్దున్న నుంచి నోట్లు రద్దంట కదా అని. కాబట్టి నిజంగా నేను ఒకరోజు తమిళనాడులో జీవిస్తున్నప్పుడు నాకు తెలియదు హిందీ వాళ్ళంటే తమిళ వాళ్ళకి పడదని, హిందీ భాష మాట్లాడే వాళ్ళంటే. నాతో ఉన్న బ్రదర్ అజిత్ బ్రదర్ ఎవరైతే ఉంటారో అతను హిందీ ఎక్కువ మాట్లాడతాడు కదా. కొంతమంది మమ్మల్ని అసలు సరిగా సువార్త ప్రకటించడానికి దగ్గర రానిచ్చేవారు కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట ఒక మాట ఉంది, ఏంటనంటే ఆ గ్రహంలో వేగంగా వ్యాప్తి చెందుతుంది. అందుకని ఏ విపత్తులు వచ్చినా, ఏ అవాంతరాలు వచ్చినా, ఏ అనర్థాలు వచ్చినా మనం విశ్వాసంతో నిలబడడం ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఆ విశ్వాసానికి వచ్చే ప్రతిఫలం నీ జీవితంలో నువ్వు ప్రకటించలేనంత దూరం నీ సువార్తను ప్రకటించగలవు, అంత వేగంగా సువార్తని తీసుకువెళ్ళగలదు. కాబట్టి వీళ్ళు ఏం చేయలేదు, ఆందోళన చెందలేదు, వాళ్ళ విశ్వాసం మీద వాళ్ళు నిలబడి ఉన్నారు. దాని ద్వారా వారి సమస్త సంస్థానాలకి కూడా దేవుడు సువార్తను ప్రకటించాడు. నేను ఇలా అంటాను, విశ్వాసంతో నువ్వు ఒక్క సందర్భానికి నిలబడినా కూడా అది నీ జీవితకాలపు ధన్యంగా మారిపోద్ది. షడ్రక్ మేషక్ అబేద్నెగోలో ఇంకొక చరిత్ర ఏమైనా ఉందా? ఇంకొక ఉన్నాయా? ఈ ఒక్క సంఘటన వాళ్ళ జీవితాన్ని మలుపు తిప్పింది. అప్పుడు ఒక్క సంఘటన చాలు, ఒక్క బలమైన విశ్వాస కార్యం చాలు నీ జీవితంలో, అది చాలా నిలిచి ఉండిపోయేంత గొప్ప సాక్ష్యాన్ని నీ జీవితంలో ఇస్తుంది. కాబట్టి పరిస్థితులకు పారిపోవద్దు, పరిస్థితులను ఎదిరిద్దాం. పరిస్థితులకు ఆందోళన చెందొద్దు, పరిస్థితుల్ని విశ్వాసంతో చూద్దాం. ఎందుకనంటే విశ్వాసము కంటే బలమైనది ప్రపంచంలో ఏది లేదు. అబ్రహాము లాంటి వ్యక్తిని పిల్లలు కనగలిగేలా చేసిన విశ్వాసం, అవునా? అనేకుల మంది జీవితాల్లో ప్రాణం పోయిన స్థితిలో కూడా ప్రాణాలని రప్పించగలిగిన విశ్వాసం ఈరోజు నీ నా జీవితాలు ఎందుకు పనిచేయలేదు? పనిచేస్తుంది. మీకు మరొక సంఘటన చూపిస్తాను చూడండి. ఇదే దానియేలు గ్రంథంలో నుంచి దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 7వ వచనం చదవండి.
ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మనుషులు ఎవడైనను చేసిన పడద్రోయబడును.
ఏంటంట, 30 రోజుల వరకు ఎవరో దేవుని దగ్గర, ఏ దేవుని దగ్గర విచారణ అంటే మొక్కకూడదు, లేకపోతే విజ్ఞాపన చేయకూడదు. అందరూ ఎవరి దగ్గర చేయాలి? రాజు దగ్గర మాత్రమే చేయాలి. కానీ దానియేలుకు ఒక అలవాటు ఉంది. ఏంటి? దినమునకు 3 మార్లు యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి ఆయనకు ప్రార్థన చేయడం అలవాటు. ఇప్పుడు దీన్ని మానిపించడానికే చాలా మంది కుట్రల పన్ను ఒక శాసనాన్ని రిలీజ్ చేశారు. అదేంటనంటే ఇతడి చర్యలోంచి తప్పుకోవాలి. దానికి ఒక శాసనాన్ని రిలీజ్ చేశారు. ఏంటనంటే 30 రోజుల వరకు రాజు దగ్గర తప్ప ఏ దేవుని దగ్గర ఎవరో విచారణ చేయకూడదు. చేస్తే ఏం చేస్తారంటే వాళ్ళని ఏం చేస్తారు? సింహ బోన్లో వేస్తారు. ఇది ఆందోళన కలిగించే విషయమేనా కాదా? ఆందోళన కలిగించే విషయమే. ఇలాంటివి ఎన్నో మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తాయి. కానీ దానియేలు ఏం చేశాడు? 10వ వచనం,
అది శాసనము సంతకం చేయబడి
ఈ తీసుకొని ఆ ఇంటికి వెళ్ళి ఆందోళన చెందాడా?
అతడు తన ఇంటికి వెళ్ళి
ఏం చేశాడు?
యథాప్రకారముగా అనుదినము ముమ్మారు
యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీ యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తాను దేవునికి ప్రార్థన చేయుచు ఆయన్ను స్తుతించుచు వచ్చెను.
తన ఇంటి
ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు బతిమాలు కొనుటయు చూచి. వీళ్ళ టార్గెట్ అంతా ఏంటనంటే, మేము ఇలా చెప్పినా కూడా వీడు ఇలా చేస్తాడన్న సంగతి వాళ్ళకి తెలుసు. అందుకని ఎవరింటికి వెళ్లకుండా ఎవరింటికి వచ్చారు? దానియేలు ఇంటికే వచ్చారు. అక్కడుండే ప్రహారా కాస్తున్నారు. ఖచ్చితంగా దానియేలు ఇవన్నీ లెక్క చేయడన్న సంగతి తెలుసు. ఎందుకంటే విశ్వాసంలో దానియేలు ఎంత బలవంతుడో వాళ్ళకి తెలుసు. మన జీవితంలో ప్రజలు అది ఫైండ్ అవుట్ చేయాలి. ఏంటనంటే, మీరు ఎన్నన్నా చెప్పండి, మీరు అతని చేత ఈ అన్య ఆచారం చేయించండి, మీరు ఎన్నన్నా చెప్పండి, ఆయన మాత్రం చేయడు అనే ఖచ్చితమైన ఆ స్థిరత్వం మన నుంచి ప్రజలు తెలుసుకోవాలి. అది వాళ్ళ దృష్టికి వేరే వేరే రకాలుగా ఆలోచించుకోవచ్చేమో కానీ ఖచ్చితంగా అది మన నుంచి ఒక బండ గుర్తుగా, లేకపోతే స్థిరపరచబడిన నియమంగా వాళ్ళు చూడగలగాలి మన జీవితంలో.
మీరు రప్పించలేరు, మీరు చేయించలేరు, మీరు మొక్కించలేరు అనే కొన్ని నియమాలు మన జీవితంలో స్థాపించబడిపోవాలి. ఏ గాలి వేస్తే అటు వెళ్ళిపోతా ఉన్నాం అనుకోండి, దేవునికి కూడా మన భక్తి నచ్చదు. స్థిరత్వం అనేది ఖచ్చితంగా ఉండాలి. కొంతమంది అంటారు బంధువులు వస్తే బంధువుల్లా మారిపోతారు, కొంతమంది స్నేహితులు వస్తే స్నేహితుల్లా మారిపోతారు. ఇలా ఎప్పటికీ విశ్వాస జీవితాన్ని నడపలేము. నేను ఎప్పుడు చెప్తాను, దేవుళ్ళో స్థిరత్వం మనకు లేకపోతే ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో స్థిరంగా పనిచేయలేడు. ప్రతిసారి మారిపోతా ఉన్నాం అనుకోండి, దేవుడేమో మార్పు లేనివాడు, మనం మారిపోతూ ఉంటే ఎప్పటికీ వాళ్ళ జీవితాల్లో దేవుడు స్థిరంగా పనిచేయలేడు. చేశాడంట. తర్వాత ఏం జరిగింది? 12వ వచనం,
రాజు సముఖమున శాసన విషయమును బట్టి వరకు నీ శాసనముకైనను
14వ వచనం చదివిన డైరెక్ట్గా రాజు దగ్గర కంప్లైంట్ చేస్తున్నారు. రాజు
రాజు ఈ మాట విని వ్యాకుల.
ఆ మనుషులు దీన్ని చూచి రాజు సన్నిధికి సందడిగా కూడి వచ్చి, రాజా, రాజు స్థిరపరిచిన ఏ శాసనము గాని తీర్మానము గాని ఎవడును రద్దుపరచజాలడు. ఇది మాదీయులకు పారసీకులకు విధి అని తమరు తెలుసుకొనవలెను అనగా. ఎవరు తప్పిద్దామనుకున్నా కూడా అవుతుందా? రాజు తప్పిద్దాం అనుకున్నా కూడా శాసనం రిలీజ్ అయిపోయిన తర్వాత ఎవరు తప్పించే అవకాశం లేనే లేదు. ఇది నిజంగా దానియేలుకు ఆందోళన కలిగించే విషయమేనా? నిజానికి ఆందోళన కలిగించే విషయమే. కానీ అతను ఎలా ఉన్నాడో చూడండి, 17వ వచనం 16 నుంచి చదువుతాం. అంతటా రాజు ఆజ్ఞీయగా బంట్రోతులు దానియేలును పట్టుకుని పోయి సింహాల గృహలో పడదోసిరి. పడదోయగానే రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. వారు ఒక రాయి తీసుకుని వచ్చి ఆ గుహ ద్వారమున మూసివేసి దాన్ని ద్వారము వేసి దానిని మూసిరి. మరియు దానియేలు గూర్చిన రాజు యొక్క తీర్మానము మారునేమో అని రాజముద్ర అతని అధికారులు ముద్రను వేసి దానిని ముద్రించిరి. ఒకవేళ రాజు మార్చేస్తాడేమో అని దాన్ని స్థిరపరిచేశారంట. ఎక్కడేశారు ఇప్పుడు దానియేల్ని? మీరు ఆలోచించండి, సింహం బోన్లోకి వెళ్తున్నానంటే ఏ వ్యక్తి ఆందోళన చెందకుండా ఉంటాడు? అప్పుడు మనకు అన్ని చిత్రాలు గుర్తొస్తాయి. అసలు సింహం ఎలా వేటాడుతుంది, ఎక్కడ పట్టుకుంటుంది, ఎలా చీల్చేస్తుంది.
కానీ నీ దేవుని సెలవు లేనిదే ఒక సింహము నోరు తెరవడం కూడా అసాధ్యం. మీరు అప్పుడప్పుడు దానియేలు సింహ బోన్లో ఉన్న పిక్చర్స్ చూడండి. దానియేలు ముందు సింహాలు ఎలా ఉంటాయో తెలుసా? మౌనముగా ఉంటాయి. ఆకలితో లేవా? ఆకలితోనే ఉన్నాయి. ఆకలితో ఉన్నాయని మనకెలా తెలుసు? దానియేలుని బయటికి తీయగానే ఇంకొంతమందిని వేశారు. వేసిన వెంటనే ఏం జరిగిందో తెలుసా? 24వ వచనం, రాజు ఆజ్ఞీయగా దానియేలు మీద నింద మోపిన మనుషులను వారు తోడుకుని వచ్చి సింహపు గుహలో పడదోసిరి. వారి వారి కుమారులు వారి భార్యలు పడదోసిరి. వారు ఆ గృహలోనికి వెళ్ళినా కూడా మనం కలిగి ఉండవలసింది విశ్వాసం. భయంకరమైన పరిస్థితులు అనుమతించబడతాయి. ఎందుకనంటే మన విశ్వాసాన్ని పారవేసుకోవడానికి. ఏదేమైనా గొర్రెలో దొడ్లు ఉన్నా లేకపోయినా, శాలలో పశువులు ఉన్నా లేకపోయినా, నేను నా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంటాను. ఆయన కృపనే నేను కోరుకుంటాను. కాబట్టి ఎవరు యెహోషువ ఒక మంచి ప్రార్థన చేశాడు. మీరు ఎవరు నమ్ముతారో నమ్మండి, మీరు ఎవరిని సేవిస్తారో సేవించండి, నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవించదు మనం. వాడు విశ్వాస జీవితంలో నిన్ను ఆందోళన కలిగించే పరిస్థితులు చాలానే ఎదురవుతాయి. కానీ ఒక ఆరాధికుడు ఎప్పుడు కూడా ఆందోళనలో దేవుణ్ణి ఆరాధించలేడు. ఆందోళన చెందినవాడు ఎప్పటికీ కూడా ఆరాధికుడు కాలేడు. ఆరాధికుడు ఎప్పుడవుతాడో తెలుసా? ఆందోళన జయించిన వాడు అగ్నిలో కూడా ఆరాధించగలుగుతాడు. ఆందోళన జయించిన వాడు సింహబోన్లో కూడా ఆరాధించగలుగుతాడు. ఆందోళన జయించిన వాడు.